జై శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియోలో మనం శ్రీ వైష్ణవ 108 దివ్యదేశాల సందర్శనలో 16వ దివ్యదేశమైన తిరువిన్నగర్ ఉప్పిలి అప్పన్న కోయిల్ స్థలపురాణం మహత్యం గురించి తెలుసుకుందాం. శ్రీ వైష్ణవ 108 దివ్యదేశాల్లో 16వ దివ్యదేశమైన తిరువిన్నగర్ దివ్యదేశం తంజావూరు జిల్లాలో కుంభకోణంనకు 5 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ క్షేత్రంలో గర్భాలయంలో శ్రీ మహావిష్ణువు ఉప్పిలియప్పన్ అను నామంతో నిలుచున్న భంగిమలో దర్శనమిస్తారు. స్వామివారి పక్కన భూదేవి అమ్మవారి విగ్రహం ఉంటుంది. అంతేకాకుండా గర్భాలయంలో స్వామివారికి ఎడం పక్కన మార్కండేయ మహర్షి కన్యాదానం చేస్తున్న విగ్రహం కూడా ఉంటుంది. ఇక్కడ ఉత్సవమూర్తిని శ్రీనివాస పెరుమాళ్గా పిలుస్తారు. ఈ ఆలయంలో ఆంజనేయ స్వామికి, గరుడ ఆళ్వార్లకు ఉపాలయాలు ఉంటాయి. ఈ ఆలయానికి దక్షిణాన దక్షిణ గంగా అను నది ప్రవహిస్తూ ఉంటుంది. సాగర తీర్థం, సూర్య పుష్కరిణి అనే పుష్కరులు ఇక్కడ కలవు. మార్కండేయ మహర్షికి స్వామి ఇక్కడ ప్రత్యక్షమయ్యారని పురాణాల ద్వారా తెలుస్తోంది. నమ్మాళ్వార్లు, తిరుమంగై ఆళ్వార్లు ఇక్కడ మంగళాశాసనాలు జరిపారని తెలుస్తోంది. ఈ ఆలయంలో స్వామికి చేసే ప్రసాదాల్లో ఉప్పు ఉండకపోయినప్పటికీ ప్రసాదాలు ఎంతో రుచిగా ఉండడం ఇక్కడ విశేషం. ఈ ఆలయం యొక్క స్థల పురాణం మహత్యం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వం మార్కండేయ మహర్షి శ్రీ మహావిష్ణువు కొరకు తపస్సు చేసి లక్ష్మీదేవి తనకు కుమార్తెగాను, విష్ణుమూర్తి తనకు అల్లుడుగాను అయ్యే వరమును పొందెను. ఆ తర్వాత మార్కండేయ మహర్షికి తులసివనంలో లక్ష్మీ అమ్మవారు ఒక ఆడ శిశువుగా లభించగా ఆడ శిశువును ఎంతో అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసి శ్రీ మహావిష్ణువుకి ఇచ్చి వివాహం చేయాలని నిర్ణయించుకొను. కొంతకాలం తర్వాత ఒక వృద్ధ బ్రాహ్మణుడు మార్కండేయ మహర్షి ఆశ్రమానికి వచ్చి తాను ఒంటరి వాడినని, మహర్షి కుమార్తెను తనకి ఇచ్చి వివాహం చేయమని కోరెను. ఆ వృద్ధ బ్రాహ్మణుడి మాటలు విన్న మార్కండేయ మహర్షికి చాలా కోపం వచ్చినప్పటికీ ఆ బ్రాహ్మణుని ఏమీ అనలేక తన కుమార్తె వయసులో చాలా చిన్నదని, అంతేకాకుండా వంటలో ఎంత ఉప్పు వేయాలో కూడా తనకు తెలియదని చెప్పెను. అప్పుడు ఆ వృద్ధ బ్రాహ్మణుడు తనకు ఉప్పు లేని భోజనమే ఇష్టమని, తనకు మహర్షి యొక్క కుమార్తెని ఇచ్చి వివాహం చేయమని మరలా కోరెను. అప్పుడు మార్కండేయ మహర్షి శ్రీ మహావిష్ణువునికి ప్రార్థించి కళ్ళు తెరిచి చూడగా ఆ వృద్ధ బ్రాహ్మణుడు విష్ణుమూర్తిలా ప్రత్యక్షమయ్యెను. స్వామిని చూసి మార్కండేయ మహర్షి ఎంతో సంతోషించి లక్ష్మీదేవి అవతారమైన తన కుమార్తెను విష్ణుమూర్తికిచ్చి ఈ ప్రదేశంలో వివాహం చేసెను. తర్వాత స్వామి ఇక్కడ ఉప్పిలి అప్పన్నగా వెలిసాడని పురాణాల ద్వారా తెలుస్తోంది. అందుచేత ఇక్కడ స్వామికి చేసే ప్రసాదాల్లో ఉప్పు వేయరు. అయినప్పటికీ ప్రసాదాలు ఎంతో రుచికరంగా ఉండడం ఈ ఆలయం యొక్క విశేషం. ఇంతటి మహత్యము విశిష్టత కలిగిన తిరువన్నగర్ ఉప్పిలి అప్పన్న కోయల్ మనం కూడా దర్శించుకుని శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోలు, భాగవత పురాణ కథలు, 108 దివ్యదేశాల స్థల పురాణం మహత్యం చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.